హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము. ఈరోజు చింతపండు పులిహోర తయారు చేద్దాం, చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు: చింతపండు రసము, ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర ఆవాలు, వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓ పక్క చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. 5-6 పచ్చిమిర్చి కచ్చాపచ్చిగా నూరుకొని ఆయిల్లో వేయాలి. అది బాగా ఫ్రై అయ్యే వరకు అలాగే 2 minutes or 3 minutes fry చేస్తూ ఉండాలి. నానబెట్టిన పచ్చిశనగపప్పు కానీ వేసుకోవాలి. నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా మగ్గినాక కొంచెం కలుపుకొని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని కాసేపు ఫ్రై అయ్యేటట్లు చూడాలి. బాగా కలుపుకొని కొంచెం మగ్గేటట్లు చేయాలి. మగ్గినాక ఈ అన్నానికి, ఈ రైస్కి అన్నం పొడి పొడిగా ఉండాలి. వైట్ రైస్ సపరేట్ చేసుకొని ఆ మిశ్రాన్ని కలుపుకోవాలి. అంతే, చింతపండు పులిహోర is ready.